నమస్తే, నేను ప్రశాంత్. గత వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ ఏ విధంగా అవుతుందో మనమైతే చూస్తూనే ఉన్నాము. ఇదే క్రమంలో విజయసాయి రెడ్డి సిఐడి విచారణకైతే ఈరోజు హాజరు కావాల్సి ఉంది. కానీ లాస్ట్ మూమెంట్లో డుమ్మా కొట్టేశాడు. అసలు మరి ఎందుకు డుమ్మా కొట్టాడు, ఎందుకు హాజరు కాలేదు అనే విషయాలను అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు T D P official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఈరోజు విజయసాయి రెడ్డి సిఐడి విచారణకైతే హాజరు కావాలి. ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి హాజరు కావాలి. మరి ఎందుకని హాజరు కాలేదు?
విజయసాయిరెడ్డి గారు అయితే గతంలో కూడా చెప్పారు. ఏమని అంటే, నేను ఎప్పుడైనా సరే కేసు గురించి నన్ను నా అవసరం ఉంటే నేను వచ్చి చెప్తాను అని చెప్పి మాట చెప్పటం జరిగింది. లిక్కర్ స్కామ్లో కావచ్చు, దేనిలో అయినా కానీ. అంటే పోర్టు విషయంలో జరిగిన ప్రెస్ మీట్ అప్పుడు అప్పుడు చెప్పటం జరిగింది. దాని తర్వాత షర్మిల గారిని కలవటం కూడా జరిగింది కదా. అంటే అక్కడికి వెళ్ళి ఆయన మీద ఎలాంటి ఒత్తిడి ఉన్నింది అనేది ఆయన క్లియర్ కట్గా షర్మిల గారితో వివరించడం జరిగింది. ఆవిడ గురించి నేను మీ గురించి ఒకటి రెండు మాటలు మాట్లాడినా కూడా అది వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ నేను పాటించాల్సి వచ్చింది. సో ఇంకా ఎక్కువ మాట్లాడమని చెప్పారు, నేను మాట్లాడలేకపోయాను. సో అందుకని నన్ను పక్కన పెట్టడం కూడా జరిగింది అనేది ఆయన ఒపీనియన్ వెళ్ళి అక్కడ చెప్పుకోవటం జరిగింది. అంటే ఆయన మీద ఏ రకమైన ఒత్తిడి ఉంది అనే దానికి నేను ఎగ్జాంపుల్గా షర్మిల గారి విషయం చెప్పాను అనమాట. అంటే ఇప్పుడు ఆయనని బెదిరింపులు ఏమైనా వెళ్ళాయా అంటే, యాక్చువల్లీ ఈరోజు వస్తాను అని చెప్పారు ఒకసారి, తర్వాత రేపు రావటానికి నాకు కుదరదు అన్నారు. యాక్చువల్లీ ఆయన రాజకీయ పరంగా లేరు, ఇప్పుడు లేరు. ఆయన శేష జీవితాన్ని రైతుగా గడపాలి అని అనుకున్నప్పుడు అంత బిజీ అయిన పని అయితే ఏం కాదు కదా, ఓ రెండు మూడు గంటలు వెళ్ళి స్పెండ్ చేసే టైమే. ఆ టైం కూడా ఎందుకు స్పెండ్ చేయలేకపోతున్నారు? ఎందుకు భయపడ్డారా? ఆయన్ని ఎవరైనా బెదిరించారా? ఇవన్నీ డౌట్స్ అయితే అందరికీ వస్తున్నాయి. అంటే ఆయన కుటుంబం మీద ఒత్తిడి వచ్చింది అనేది అయితే అందరూ అంటున్నారు. అంటే ఈయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా ఈ ఉచ్చులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది విషయం ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారికి తెలుసు. ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అనేది అయితే ఖచ్చితమైన అవగాహన ఉండేది విజయసాయి రెడ్డి గారికి.
అవును,
ఆయనకి అందరి గురించి తెలుసు కాబట్టి. ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఆయన హైడ్లో ఉన్నాడు, ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు, ఆయన వెతుకుతున్నారు ఒక పక్క. ఆయన ఇక్కడే ఒకవేళ ఇండియాలో ఉన్నారా, దేశం దాటించారా అనే డౌట్ కూడా వస్తుంది. లేకుంటే ఆయన ఎక్కడ ఏమైనా చేశారా అది కూడా ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఎదుగుతుంటే కన దొరకకపోవటం ఒకటి, ఆయన గురించి ఎక్కడా కూడా ఎలాంటి న్యూస్ కూడా ఇంతవరకు బయట రాలేదు. ఒకవేళ దేశం దాటించున్నా కూడా దాటించుండొచ్చు, లేకుంటే దాచున్నా కూడా ఇక్కడ ఎవరైతే పెద్ద ఆయన బయట ఆయన బయట వచ్చి అరెస్ట్ అయితే ఇన్వెస్టిగేషన్లో ఎవరి పేర్లైనా చెప్తాడని అనుకున్న వాళ్ళు దాచే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును.
వాళ్ళు దాచుకుని దాచుండొచ్చు ఎక్కడో చోట. సో ఇవన్నీ వాళ్ళ కుమ్ముగా వాళ్ళు సేఫ్ చేస్తున్నట్టు చేస్తున్నారు, కానీ అది వాళ్ళకే థ్రెట్ అవుతుంది అనేది కూడా ఆలోచించాలి. మనం చూసాం గొడ్డల వేట్లు, గొడ్డల పోట్లు, ఇవన్నీ కత్తిఘాట్లు అంటే కోడి కత్తివే కానీ ఇట్లాంటివన్నీ మనం గతంలో చూసినవే. సో రేపొద్దున వీళ్ళకైనా అలాంటివి జరగవని అనుకోవటానికి లేదు కదా, జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు రీసెంట్గా కూడా మనం చూసాం, ఏదైతే పేర్ని నాని మీద కేసు అయినప్పుడు కూడా పేర్ని నాని కొన్ని రోజులు దాచిపెట్టడము, అంటే తను కూడా పరారీలో ఉండడం, తర్వాత దొరికిపోవడము, ఇలా చాలామంది వైసీపీలో ఇప్పుడు కసిరెడ్డి అని చెప్పేసి ఇప్పుడు అదే విధంగా సేమ్ వీళ్ళలాగానే విజయసాయి రెడ్డికి కూడా ఇలాంటి బెదిరింపులు వస్తున్నాయి. అంటే ఇతను దొరికిపోతే, అప్రూవల్గా మారిపోతే వైసీపీలో ఉన్న నేతలందరూ దొరికిపోతారని భయపడుతున్నారా?
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి తెలియని విషయం ఏమీ లేదు ఇక్కడ. అంటే గతంలో నుంచి, అంటే వాళ్ళ ఫ్యామిలీ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏం జరిగింది పార్టీలో అంతర్గతంగా దగ్గర నుంచి వాళ్ళ ఆస్తుల చిట్టా దగ్గర నుంచి అన్నీ తెలిసిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అలాంటప్పుడు ఆయన్ని వచ్చి రేపొద్దున ఈడీ దగ్గర ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడేటప్పుడు ఏం విషయాలు చెప్తాడు అనే భయం అయితే వాళ్ళకు ఉంటుంది. సో ఎవరైతే దానిలో ఇరుక్కుంటారనే భయం ఉన్న వాళ్ళే చేస్తారు, ఆయన్ని బెదిరిస్తారు. సో అందుకోసం ఆయన్ని రానివ్వకుండా ఆపటానికి చేస్తున్న ప్రయత్నాలుగానే ఉన్నాయి. సరే, ఒక వాయిదాకి ఆపచ్చు, ఆయన ఏమైనా వస్తే అరెస్ట్ చేసేది ఏం కాదు, ఓన్లీ ఆయన ఒక సాక్షి మాత్రమే అక్కడ.
అవును
సో ఆయన అరెస్ట్ చేసేది ఏమీ లేదు, ఆయన వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వరకే ఉంటుంది, ఏం జరిగింది ఏంటని తెలియటం కోసం, అంతమించి వేరే ఏం కాదు కదా. సో ఆయన్ని రానివ్వకుండా చేస్తున్న వ్యక్తులైతే ఎవరనేది అందరికీ మనకు తెలిసినదే. ఈ రోజున వైసీపీ ఎన్ని అరాచకాలు చేసిందో, ఈ లిక్కర్ స్కామ్కి అంతా కూడా హెడ్గా ఉండి చూసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. సో ఆయన పేరే బయట వస్తుందని ఏమైనా ఇలాంటివి చేస్తున్నారా? ఇంకోటి, రేపు మిథున్ రెడ్డి గారు వెళ్ళాలి పద్దెనిమిదో తేదీ, రేపు ఆయన వెళ్ళి అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది.
అవును
రేపు ఆయన వెళ్తే ఆయన ఎవరి పేరు చెప్తారు? ఎలాగైనా సరే కొన్ని పేర్లు అయితే బయట వస్తాయి కదా ఇప్పుడు, లేకుంటే మొత్తం వాళ్ళ మీదే నిందేసుకోవాలి.
అవును.
ఇక్కడ ఒకటి ఎవరైనా చేయించారనో ఎవరితో కలిసి చేశామనేదో ఒకటి ఉంటుంది, లేకపోతే మేమే చేసామనేది అయితే ఒకటి ఉంటుంది. ఎందుకంటే క్లియర్ కట్గా మేము చేయలేదు, మాకు తెలియదు అనేటట్టయితే లేదు, పక్కా ఎవిడెన్స్లు ఉన్నాయి. సో ఐదు వేల కోట్లు ఎలా వెళ్ళాయి అనేది. సో ఇవన్నీ ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ఈ రోజున మిథున్ రెడ్డి గారి విషయంలో అయినా అది బయట వస్తుందేమో చూడాలి.
అదేవిధంగా లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇది అంతో గింతో స్కామ్ కాదు, దాదాపు కొన్ని వేల కోట్ల స్కాము, ఒక లక్ష కోట్ల స్కామ్ అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. అసలు నిజానికి ఇది ఎలాంటి కేసు ఇది?
ఇది లక్ష కోట్ల పైచిలకే, తక్కువ అయితే వేల కోట్లు కూడా కాదు. ఎందుకంటే మనం చూసాం గతంలో, మనం చెప్పుకున్నదే ఇదంతా కూడా. డిజిటల్ మనీ వాడేవాళ్ళు కాదు, ట్యాక్స్లు ఎగ్గొట్టారు, వీళ్ళ ఓన్ సొంత బ్యా కంపెనీలు బ్రాండ్లు పెట్టుకున్నారు, సొంతంగా ఇది వీళ్ళే తయారు చేయటం పెట్టారు. ఇన్ని చేసినా వీళ్ళన్నీ కూడా ట్యాక్స్ లేక కొట్టిన పని చేశారు. సో ఆ గవర్నమెంట్ ఎప్పుడు మనదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఊహించారో ముప్పై సంవత్సరాల అధికారంలో నేనే ఉంటాను, ఇంకా ఏమీ జరగదు అని ఇప్పుడు తెలుస్తుంది కదా. ఆ లిక్కరు నుంచి వచ్చిన అమౌంట్తో కొంతమంది బినామీలు కూడా ఉన్నారు. ఆ బినామీల మీద ఇన్వెస్ట్మెంట్స్ జరిగినాయి, కొన్ని కంపెనీస్ పెట్టున్నారు, ఇవన్నీ బయట వస్తున్నాయి ఇప్పుడు. సో ఇది ఎవరెవరి మీద ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు కొన్ని వరకు బయట వచ్చాయి. ఇంకా కూలం కూలంకషంగా ఇంకా కొన్ని విషయాలు తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ తెలిసినప్పుడు ఇది ఎవరు ఎవరితో ఎవరు చేయించారు ఇవన్నీ, సో ఇలా ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఎవరితో ఎవరు చేయించారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇన్ని లక్షల లక్ష కోట్లు పైచిలకే కాబట్టి ఇంత డబ్బుని ఎట్లా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారనేది అయితే తెలియాల్సింది ఉంది.
తెలంగాణలో కవిత గారు కేవలం వంద కోట్లు స్కామ్ చేస్తేనే తనకి తీహార్ జైల్లో ఏ విధంగా శిక్ష పడ్డది అనేది మనం చూసాము. అలాంటిది ఇక్కడ వైసీపీ పార్టీలో నేతలు లక్ష కోట్ల వరకు స్కామ్ చేశారు అంటే వీళ్ళకి ఎలాంటి శిక్ష పడవచ్చు, వీళ్ళని ఏ ఏ జైల్లో పెట్టవచ్చు ఇంకా?
అంటే ఇప్పుడు అది తీహార్ జైలు అని అంటే ఢిల్లీ వేదికగా జరిగింది కాబట్టి అది తీహార్ జైలు అయింది.
అవును.
ఇక్కడ జైలు అంటే రాజమండ్రి జైలే ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి. సో ఖచ్చితంగా వీళ్ళది కానీ ప్రూవ్ అయితే మటుకు ఖచ్చితంగా అందరూ రాజమండ్రి జైల్లో ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం చిన్న మొత్తం అయితే కాదు, ఇది ఎప్పటికైనా బయట వచ్చేదే, దీన్ని హైడ్ చేయలేని పరిస్థితి, ఇది ఎలాగైనా బయట వస్తుంది. ఇంకా కాకుండా గతంలో ఉన్న కేసులు కూడా ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు అవి కూడా బయట వస్తున్నాయి. ఈ రోజంతా చూస్తే అది కూడా నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎప్పటికీ కూడా కేసులు వాయిదాల మీద పెండింగ్ పెట్టుకుంటా అయితే నడపలేరు, ఎప్పుడో ఒకసారి అది ఓపెన్ అయిపోతాయి. అదేలాగా ఆ టైం అనేది వచ్చినప్పుడు ఎవరు ఏమీ చేయలేరు కదా. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు కాబట్టి వీళ్ళకి జైలు అనేది నేను అనుకుంటా పెద్దగా అది కూడా వీళ్ళకి లెక్కలేదని అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆయనే జైల్లో ఉండి వచ్చిన వ్యక్తే కదా. ఇప్పుడు కొత్తగా ఆయనకి జైలు అంటే భయపడేదేనో, జైల్లోకి వెళ్తే ఒక నా అంటే అనుకుంటారు జనరల్గా ఎవరైనా ఏమనుకుంటారు, పరువు పోతుంది జైలుకి వెళ్తే, సమాజంలో ఒక విలువ లేకుండా పోతుంది అనుకునే రోజులు జగన్మోహన్ రెడ్డి గారికి పోయాయి. ఎందుకంటే గతంలోనే ఆయన వెళ్ళిపోయారు కాబట్టి ఆయన అట్లాంటివి కూడా ఆలోచించరు. సో వెళ్తే ఏమవుతుంది, బెయిల్ మీద వస్తాం అనే ఆలోచనలోనే వైసీపీ క్యాడర్ మొత్తం కూడా అదే ఆలోచనలో ఉన్నారు. సో అందుకని ఖచ్చితంగా వాళ్ళైతే ఇదైతే నిరూపణ అవుతుంది. సో రేపు ఎప్పటికైనా కూడా కసిరెడ్డి గారిని అయితే అరెస్ట్ ఎక్కడో ఒక చోట దొరుకుతారు కదా, ఎన్ని రోజులు దాచలేరు కదా, ఎప్పుడో ఒక రోజు బయట తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, అన్ని విషయాలు కూడా తెలుస్తాయి.
Thank you madam.
నమస్తే.